విశాఖ జిల్లా గాజువాక కణితి రోడ్డు ప్రశాంత్ నగర్లో వెలిసిన శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో హనుమత్ వ్రతము ఘనంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు.
మార్గశిర శుద్ధ త్రయోదశి బుధవారం హనుమద్ వ్రతం హనుమత్ భక్తులందరికీ కూడా సువర్ణ అవకాశం. ఎవరైతే ఈ హనుమద్ వ్రతాన్ని పదమూడు సంవత్సరాలు వరుసగా తమ గోత్రనామాలతో చేయించుకుని తమ భార్యాపుత్రులు అందరూ కూడా రక్షాతోరణం ధరిస్తారో వారికి హనుమద్ వ్ర హనుమంతుని యొక్క అనుగ్రహం, హనుమంతుని యొక్క విశేషమైనటువంటి కరుణా కటాక్షాలు కలిగి వారి యొక్క కార్యసిద్ధి కలుగుతుందంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో, ఇప్పుడు కలియుగంలో. త్రేతాయుగంలో రామచంద్రుడు అంతటి వారు అనుష్ఠించి, త్రేతాయుగంలో శ్రీకృష్ణ పరమాత్మచే చెప్పబడి, కలియుగంలో మానవులందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. అందరూ కూడా సంపూర్ణమైన కార్యసిద్ధి చెందుతున్నారు. ఎవరైతే పదమూడు సంవత్సరాలు ఈ వ్రతం ఆచరించి భార్యాపుత్రులు ఈ తోరాన్ని ధరిస్తారో వాళ్ళకి సంపూర్ణ కార్యసిద్ధి కలుగుతుందని మహర్షుల యొక్క వాచ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై మారుతి.
ఇదిగోండి అరటిపళ్ళు అందరూ పంచండి. అలాగా ఇదిగో రండి, వీడియో తీసుకుని చాలు.
శుద్ధ ద్వాదశి కానీ అట్లే మార్గశిర శుద్ధ త్రయోదశి కానీ ఈ విగ్రహము ఈ వ్రతము ఆచరించ చెప్పబడింది. పైవారిలో ఒకరోజు ఈ వ్రతము ఆచరించవలను. ప్రతి మంతులు విడుదల చేసిన యజ్ఞములను కానీ చేయనగును, సకల కార్యములు సిద్ధించును. ఇట్లా జయం దుర్లభము చెప్పను. అట్లా వ్రతము మహత్యం ఎరిగిన మునులందరూ యథావిధిగా మంగళప్రదమగు హనుమద్ వ్రతం ఆచరించిరి. ఇది హనుమద్ వ్రతకథాయ ఇందిరారమణ గోవింద గోవింద. పరాశరులు మైత్రేయుడికి చెప్పిన దానిని వేరొక కథను మీకు చెప్తుంటిని. మైత్రేయుడు చెప్తున్నాడు, ఓ పరాశర మహర్షి, మీచే వెనకడ అధ్యాయము హనుమద్ వ్రతం చెప్పబడింది. యమనిచే పూర్వ ఫలములందును ఆ విధముగా చెప్పకూడదును. పరాశరుడు చెప్తున్నాడు, దేనిని ప్రతిరోజు వినుట ద్వారా మానవుడు హనుమ పూర్వం చంద్రవంశనుద్భవించిన ధర్మములన్నింటినీ ఎరిగినవాడు బంధుకోడుతో కూడును అహంకార రహితుడకు సోమదత్తుడు మహనీయుడును. అతడు అసత్యమాడినవాడు, అతడు సత్యము లేనివాడై సముద్రమే మేరు నూలుగా గల భూమిని పాలించను, శత్రువులందరూ నాశనము చేయును. అట్టి వారందరూ కూడి మహిష్మతి పురమునకేగి సోమదత్తుడు వారి యుద్ధమున ఆహ్వానింపబడను. కొన్ని వేల అక్షోహిణి సేనతో పదిహేను వేల అక్షోహిణి సేనతోను సోమదత్తుని సంకుల సంకుల సమర్పణందు సత్యత సంపదనందు ఓర్పు సభయందు శాస్త్ర విషయము ధర్మాత్రుడు దుర్లభము కోరికలు సైతము నేత్రములు వెన్నెలవరే స్వేచ్ఛ మగు కాంతి గల దేవియకు ఇరవై ఏళ్ళ ప్రాయము గల కోమలయకు నవయౌవనముల కలది శ్యామలావర్ణము కలదగు నేత్రముతో చూసి సమస్తమగు విషయములో తెలుసుకునము. ముని సత్తముడకు గర్గుడు రాణి ప్రియుడకు నట్టి దానిని వ్రతముల కంటే శ్రేష్టమైన ఒక మంత్రమును దీనుడకు నాకు చెప్పుడు. తమరు అందరి యందు వాత్సల్యం కలవారు, ఎప్పుడూ దీనుల ప్రేమ కలవారు యందు అరుణ రీతిగా కలవారయ్యన్న నీకు శ్రేష్ఠుడైన శిష్యుడినైతే అనుగ్రహింపము. ఈ రీతిగా రాజుతో కుమారా వినుము, ఓ రాజా, సమస్త విద్యలకు సారభూతమైన.